షాజహాన్ తన భార్య ముంతాజ్పై ఉన్న ప్రేమకు గుర్తుగా తాజ్మహల్ కట్టించాడు అనేది అందరికీ తెలిసిన కథ. కానీ అసలు కథ వేరే ఉంది. తాజ్మహల్ చాలా అద్భుతమైన కళాఖండం. నిండు పున్నమి రేయిలో దాని ముందు కూర్చుని దాన్నే చూస్తూ ఉంటే మీరు అలౌకికమైన ఆనందాన్ని అనుభవించడం మొదలు పెడతారు. నేను తాజ్మహల్కు సంబంధించిన ఒక కథ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇరాన్లోని సిరాజీ అనే ప్రాంతంలో చాలా ప్రసిద్ధి చెందిన గొప్ప చిత్రకారుడు, శిల్పకారుడు అయిన ఒక వ్యక్తి ఉండేవాడు. అందరూ అతనిని సిరాజీ అని పిలిచేవారు. అతని గొప్పతనం గురించి విన్న షాజహాన్ అతనిని తన దర్బార్కు ఆహ్వానించాడు. ఆ ఆహ్వానం మేరకు వచ్చిన సిరాజీతో షాజహాన్, మీరు మనిషిని చూడకుండా కేవలం చేతిని తాకి ఆ మనిషి శిల్పాన్ని చేయగలరని విన్నాను, నిజమేనా అన్నాడు. వెంటనే సిరాజీ, అవును నిజమే, కావాలంటే కొంతమంది అందమైన స్త్రీలను తెర వెనుక ఉంచి వారి చేతులను మాత్రం బయట పెట్టమనండి. నాకు నచ్చిన చెయ్యిని ఎంచుకుని ఆమె శిల్పాన్ని చేస్తాను. కానీ ఒక షరతు, నేను చెక్కిన శిల్పం అచ్చు ఆమెలాగే ఉందని మీ అందరికీ అనిపిస్తే ఆమెను నాకు ఇచ్చేయాలి, నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. వెంటనే షాజహాన్ అందుకు ఒప్పుకొని 25 మంది అందమైన స్త్రీలను తెరచాటున నిలబెట్టి వారి చేతులు మాత్రం బయట ఉండేలా ఏర్పాటు చేశాడు. తెర వెనుక ఉన్న ఆ 25 మంది అమ్మాయిల పక్కనే నిలబడి సరదాగా అంతా గమనిస్తోంది షాజహాన్ కూతురు. కళ్ళు మూసుకుని అందరి చేతులను తాకుతున్న సిరాజీకి ఎవ్వరూ నచ్చలేదు.
వెంటనే షాజహాన్ కూతురు ఏమవుతుందో చూద్దాం అనుకుని సరదాకి తన చేతిని కూడా తెర బయట పెట్టింది. సిరాజీ ఆమె చేతిని తాకిన వెంటనే ఇదే నాకు కావలసిన చెయ్యి అంటూనే గుర్తుగా ఆమె చేతికి ఒక ఉంగరాన్ని తొడిగాడు. కూతురు చేసిన పనికి షాజహాన్ ముందు భయపడినా అది అసాధ్యమని భావించి కాస్త తేరుకున్నాడు. 3 నెలలు పగలు రాత్రి కష్టపడి పనిచేసి తయారు చేసిన విగ్రహాన్ని సిరాజీ షాజహాన్ దర్బారుకు తెచ్చాడు. ఆ విగ్రహాన్ని చూడగానే షాజహాన్కు మత్తిపోయింది. తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. ఇచ్చిన మాట ప్రకారం తన కూతురును అతనికి ఇచ్చేందుకు ఇష్టం లేక ఏదో ఒక తప్పు వెదికేందుకు ఎంత ప్రయత్నించినా ఆ విగ్రహంలో ఒక్క తప్పు కూడా కనిపించలేదు షాజహాన్కు. దానితో ఇచ్చిన మాట ప్రకారం తన కూతురును అతనికి ఇచ్చేందుకు ఒప్పుకున్నాడు షాజహాన్. ఈ విషయం తెలిసిన షాజహాన్ భార్య ముంతాజ్ తన కూతురు ఒక పేదవాడిని వివాహమాడుతోందనే వాస్తవాన్ని తట్టుకోలేక బెంగ తెగులుతో మరణించింది. దానితో షాజహాన్ చక్రవర్తి సిరాజీతో, నా కూతురు చేసినది పొరపాటే, నా భార్య కూడా తన కూతురు ఒక పేదవాడిని వివాహమాడుతోందనే నిజాన్ని తట్టుకోలేక బెంగ తెగులుతో మరణించింది. నేను నీకు మాట ఇచ్చినప్పటికీ నిజానికి నా కూతురిని నీకు ఇవ్వడం నాకు కూడా ఇష్టం లేదు. నా పరిస్థితిని కాస్త అర్థం చేసుకో అన్నాడు. వెంటనే సిరాజీ, మీరు బాధపడకండి, మీరు నాకు మీ కూతుర్ని ఇవ్వక్కర్లేదు, నేను వెళ్ళిపోతాను, దాని గురించి మర్చిపోండి అన్నాడు చక్రవర్తితో. కానీ షాజహాన్ సిరాజీతో, మాట ఇచ్చిన తర్వాత మర్చిపోయేది ఎలా, కాస్త ఆలోచించుకొని అన్నాడు. షాజహాన్ పక్కనే ఉన్న ప్రధానమంత్రి షాజహాన్ను పక్కకు తీసుకెళ్ళి, ఒక పని చేయండి, అతను సాధారణ శిల్పి కాదు, మరణించిన మీ భార్య జ్ఞాపకార్థం ప్రపంచంలోనే అన్నిటికన్నా అందమైనదిగా ఉండే ఒక సమాధిని తయారు చేయమనండి.
అది మీకు నచ్చితే మీ కూతురిని ఇచ్చి వివాహం చేస్తాననండి. అతడు ఎన్ని నమూనాలు చూపించినా మీకు నచ్చలేదని చెప్పండి. దాంతో అతడి విసిగి వెళ్ళిపోతాడు అని సలహా ఇచ్చాడు. దానికి అంగీకరించిన షాజహాన్ ఆ విషయాన్ని సిరాజీకి చెప్పాడు. అందుకు ఒప్పుకున్న సిరాజీ చాలా కష్టపడి అనేక నమూనాలను తీసుకొచ్చి షాజహాన్కు చూపించాడు. కానీ సిరాజీ తీసుకొచ్చిన ప్రతి నమూనాను షాజహాన్ తనకు నచ్చలేదని తిరస్కరిస్తున్నాడు. అయినా సిరాజీ తన ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాడు. నిజానికి సిరాజీ తెస్తున్న అన్ని నమూనాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అయినా అవి నచ్చలేదని షాజహాన్ చెప్పడం సలహా ఇచ్చిన ప్రధానమంత్రికి కూడా న్యాయం అనిపించలేదు. వేరే దారి లేక సిరాజీకి తెలిసేలా రాజుగారి కూతురు వారం రోజులుగా చాలా అనారోగ్యంతో బాధపడుతోంది అనే వదంతి పుట్టించారు. ఒక వారం తర్వాత ఆమె ఆరోగ్యం బాగా ముదిరిందని, మరొక వారం తర్వాత ఆమె చనిపోయిందనే వదంతిని వ్యాప్తి చేశారు. ఆమె మరణవార్త వినగానే సిరాజీ హృదయం పగిలిపోవడంతో చివరిగా అతను చేసిన నమూనాని షాజహాన్కు చూపించాడు. షాజహాన్ ఆ నమూనా తనకు చాలా నచ్చిందని చెప్పాడు. వెంటనే సిరాజీ ఆ నమూనాను షాజహాన్కు సమర్పించి నమస్కరించి వెళ్ళిపోయాడు. తన కూతురు మరణించిందనే పుకారు సిరాజీకి తెలిసినందువల్లనే అతడు తన కూతురును అడగలేదని షాజహాన్ భావించాడు. దానితో ఆ కథ అలా ముగిసింది. అలా ఒక సూఫీ రహస్యవాదిచే తాజ్మహల్ సృష్టించబడింది. మనిషిని చూడకుండా కేవలం చేతిని తాకి ఆ వ్యక్తి శిల్పాన్ని సిరాజీ ఎలా చేయగలిగాడంటే, అతడు ఆ సమయంలో ధ్యానపూర్వకమైన మనోరహిత స్థితికి చేరుకున్నాడు. దానితో తాజ్మహల్ ఆకృతి అతని మనసులో చోటు చేసుకుంది. అలా తాజ్మహల్ నిర్మాణం రూపుదిద్దుకుంది. అది సాధారణ స్మారక మందిరం కాదు. అత్యద్భుతమైన ప్రేమపూర్వక భావోద్వేగ స్పందనలను తాజ్మహల్ తనలో ఇముడ్చుకుంది.
అందుకే తాజ్మహల్ను చూడగానే మీకే తెలియకుండా మీ హృదయం ఒక నూతన ప్రేమతో స్పందిస్తుంది. తాజ్మహల్ ఇప్పటికీ అదే ప్రేమశక్తిని కలిగి ఉంది. ముంతాజ్ తన కూతురు మీద ప్రేమతో మరణించింది. షాజహాన్ కూడా తన కూతురుపై ఉన్న ప్రేమ కారణంగానే చాలా బాధపడ్డాడు. తాను కోరుకున్న స్త్రీ మరణించింది అనే పుకారును విన్న సిరాజీ మనసు పడిన విరహ వేదన నుంచి తాజ్మహల్ నమూనా తయారైంది. అలా మహోన్నతమైన ప్రేమ ధ్యాన స్థితుల నుంచి తాజ్మహల్ స్వరూపం రూపుదిద్దుకుంది. అందుకే తాజ్మహల్ను చూడగానే అందరికీ చక్కని భావోద్వేగ స్పందనలు కలగడం అనివార్యమవుతుంది.